This is Sridhar Kalari, senior journalist, managing editor, V Media News. Hyderabad మహానగరంలోని Telangana cooperative urban banks federation ప్రధాన కార్యాలయంలో ఉన్నాము. దేశ రక్షణ కోసం త్రివిధ దళాలు ఎట్లా కృషి చేస్తున్నాయి, సైనికులు ఎట్లా కృషి చేస్తున్నారు, యువత త్రివిధ దళాల్లో చేరి ఈ దేశాన్ని ఎలా రక్షించాలి అనేది ఫెడరేషన్ ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు VANAMALA SRINIVAS అండి. నేను chief executive officer Gayatri cooperative urban బ్యాంక్గా last ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా. మా బ్యాంక్ ఏదైతుందో ప్రజల విశ్వాసాన్ని చూరగొని ముందుకు వెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాం. మా బ్యాంక్ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల వ్యవధి లోపల దక్షిణ భారతదేశం లోపల అత్యధిక క్లయింటేల్ కలిగి ఉన్న బ్యాంకుగా మేము అవతరించడానికి శతవిధాల ప్రయత్నం చేసి దాన్ని సఫలీకృతం చేసుకున్నాం. ప్రస్తుతం మా బ్యాంక్ యొక్క కస్టమర్ బేస్ ఏదైతుందో ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల మంది కస్టమర్ బేస్ని కలిగి ఉన్నాం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ లోపల మా శాఖలు ఎయిటీ వన్ బ్రాంచెస్ని విస్తరించి ఉన్నాం. ఈ ఎయిటీ వన్ బ్రాంచెస్ లోపల మేము ఏదైతుందో మూడు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయల వ్యాపారాన్ని అధిగమించగలిగినాం. ఇది దక్షిణ భారతదేశం లోపల మనం చూసుకున్నట్టయితే కస్టమర్ బేస్ లోపల మా గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ అనేది మొట్టమొదటి స్థానంలో నిలిచింది. అదేవిధంగా బ్రాంచ్ నెట్వర్క్ లోపల మా బ్యాంక్ అనేది మొట్టమొదటి స్థానంలో నిలిచే అవకాశం దొరికింది మాకు. అదేవిధంగా ఏదైతుందో వ్యాపారం లోపల తెలంగాణ లోపల అగ్రగామిగా నిలిచే అదృష్టం మాకు కలిగింది. దీనికి అందరికీ ఏదైతుందో మా ప్రజలు ఏదైతుందో మమ్మల్ని విశ్వసిస్తున్న వినియోగదారులు ఎవరైతుందో వాళ్ళందరికీ ఎల్లవేళలా మేము శిరస్సు వంచి నమస్కరిస్తాం. గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ అనేది భారతదేశం లోపల చిట్ట చివరి లైసెన్స్ పొందిన బ్యాంక్ భారతదేశం లోపలనే. ప్రస్తుతం ఏదైతుందో తెలంగాణ లోపల ప్రస్తుతం మొదటి స్థానానికి ఎదిగినాం. దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే టాప్ ఫిఫ్టీ బ్యాంక్ లోపల మాది ఏదైతుందో మా గాయత్రి బ్యాంక్ యొక్క స్థానం ప్రస్తుతం ముప్పై తొమ్మిదో స్థానం లోపల మేము అధిగమించడానికి ప్రయత్నం చేసాం. ఈ ఆర్థిక సంవత్సరం అంతానికి ఏదైతుందో మా లక్ష్యం ఏదైతుందో ముప్పై బ్రాంచెస్ లోపలనే టాప్ థర్టీ బ్యాంక్ లోపలనే ఉండాలని మేము లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం. రాబోయే ఐదు సంవత్సరాల లోపల చాలా అత్యున్నత స్థానం లోపల ఎదగడానికి కోసం అహర్నిశలు కృషి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఫెడరేషన్ సహకారం, ఫెడరేషన్ అనేది అందరిది. అంటే ఫెడరేషన్ ఏదైతుందో నాలెడ్జ్ షేరింగ్ లోపల హండ్రెడ్ పర్సెంట్ కృష్ణమూర్తి గారు ఏదైతుందో తన సొంత కుటుంబం కన్నా ఎక్కువగా ఫెడరేషన్కి అంకిత భావంతో వర్క్ చేస్తూ అందరికీ నాలెడ్జ్ షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఏదైతుందో ప్రయత్నం ఇంకా సఫలీకృతం కావాలని ఎల్లవేళలా భగవంతుడు మన నరసింహస్వామి ఏదైతుందో ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి ముందు తీసుకెళ్ళాలి, ఫెడరేషన్ ముందు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బ్యాంక్ యొక్క చైర్మన్ గారు కానీ టీం కానీ వాళ్ళ సహకారం వల్లనే ఏ వ్యవస్థ లోపల ఉన్నత స్థితి లోపల ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తికి ఆ టీం మెంబర్ సహకారం లేకుంటే ఏ స్థానం అనేది నిలవదు అనేది నేను ప్రగాఢ విశ్వసిస్తాయి. నేను నమ్మే సిద్ధాంతం లోపల ముఖ్యమైన సిద్ధాంతం ఏంటంటే, పనిచేసే వ్యక్తి ఎప్పుడు గొప్పోడు కాదు, పనిచ్చే వ్యక్తే గొప్పోడు. మా బ్యాంకుకి ఏదైతుందో మా బ్యాంకుకి కానీ మా టీంకి కానీ పనిస్తున్న మా యొక్క ఎనిమిది లక్షల ఎనభై ఒక వెయ్యి మంది వినియోగదారులు, ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది షేర్ హోల్డర్ల యొక్క వాళ్ళు మమ్మల్ని ఆదరించడం మూలంగానే మాకు పని లభిస్తుంది అనేది మేము గర్వంగా చెప్పుకోవడానికి ప్రయత్నం. ప్రపంచం లోపల నేను విశ్వసించేది ఏంటంటే, ఏదైనా కానీ చిన్న మొ విత్తనంగానే మొలకెత్తుంది. విత్తనం ద్వారానే ఒక మహావృక్షం అవుతుంది. మహావృక్షం అనేది ఏదైతుందో విర్రవీగి నేను నిటారుగా పెరుగుతా అనంటే ఏదైనా సుడిగాలి వచ్చినప్పుడు పడిపోతుంది. ఆ పడిపోకుండా ఉండడానికి కోసం మనం ఎల్లవేళలా ఏదైతుందో మర్రి చెట్టులాగా ఊడల్ని కిందికి తీసుకొని భూమి సపోర్ట్ తీసుకొని ముందరికి వెళ్ళడం వల్ల మర్రి చెట్టు ప్రపంచం లోపల ఎప్పుడు కూడా పడిపోదు. ఆ మర్రి చెట్టును ఆదర్శంగా తీసుకొని ప్రతి పారామీటర్ లోపల మేము ఏదైతుందో శ్రద్ధ చేసుకుంటూ మా బ్యాంకును ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. చాలా అద్భుతమైన ఆలోచన అండి. వి మీడియా వాళ్ళకి ఏదైతుందో మా బ్యాంకు తరఫు నుంచి మేము శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది చాలా గొప్ప ఆలోచన ద్వారా వీళ్ళు తీసిండ్రు. నా ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న యువత ఏదైతుందో అట్లీస్ట్ ఒక ఐదు సంవత్సరాల దేశం లోపల ఒక సోల్జర్స్గా మనం ప్రయాణం చేసినట్టయితే దేశభక్తితో పాటు కుటుంబ గౌరవాన్ని, వ్యక్తిగతంగా ఉన్నత స్థితికి ఎదిగే ఆలోచన మెదులుతుంది అనేది నా అభిప్రాయం. యువత మాత్రం డెఫినెట్ మిలిటరీ యాంగిల్ లోపల పోవాలి అనేది నా యొక్క విజ్ఞప్తి.